సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel A to Z. So friends, ఈరోజు మా పిల్లలందరూ ఇంటికాడ ఉన్నారు. సో ఎందుకంటే ఈరోజు మా గణేషుని నిమజ్జనం అయితే ఉంది. సో అందుకని చెప్పేసి సో పిల్లలందరూ నైట్ మా ఇంట్లోనే వండుకున్నారు. సో ఎవరెవరు అంటే అంజలి, హనీ.
ఇసుక కూడా బస్ స్మూత్ ఉంది.
సో ఇప్పుడు వీడియో తీస్తున్నాం ఒకటి, మాకు ఒకటి కంటెంట్ వీడియో తీస్తున్నాం రైడర్ మల్లేష్లకు. సో హాస్టల్ వర్సెస్ హోమ్ అంటే పిల్లలు హాస్టల్ ఎట్లుంటారు, హోమ్లో ఎట్లుంటారు అనేది ఒక స్టోరీ రాసుకున్నా. సో దాని మీద ఇప్పుడు మేము వీడియో చేస్తున్నాం. ఇప్పుడే లేచిర్రు, ఇప్పుడే బ్రష్ చేసుకురు. సో ఏమంటారు, దోశలు చేసుకోవాలి. సో దోశలు తిన్నాక, దోశలు తిని వీడియో అయితే స్టార్ట్ చేస్తాం.
ఒకటి నేను వేసుకున్నా, ప్రాక్టీస్ చేసి తిన్నాను దోశలు.
ఏంటి?
దా చూపిస్తా.
సో మా జాహ్నవి పాట ఒకటి, సాయంత్రం నిమజ్జనం ఉంది కదా, దానికోసం పాటలు అయితే కోలాటమా, జస్ట్ డ్యాన్సా, జస్ట్ డ్యాన్సేనా?
లైబ్రరీ కాదు, లైబ్రరీ.
ఏం పాట? బుజ్జి బుజ్జి కనిపోయినా? ఇంకేం పాట?
అది కాదు.
ఏకదంతాయ వక్రతుండ. సైడ్.
ఎత్తుదా దీన్ని చూపియాలా?
ఎత్తెంత అట్లా ఇట్లా పట్టుకొని ఎత్తాలి డంబుల్స్. ఇప్పుడు అని ఎత్తి చెప్తా. కమాన్.
కాదు, పైకి.
ఏయ్ ఏయ్, కండొచ్చింది అనికి. నెక్స్ట్ బక్కా అంజలి.
బొక్క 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 గుడ్డు నీకుంటది.
ఏయ్, ఇప్పుడు బబ్బీ. బబ్బీకి చాలా బలం ఉంది.
మా డాడీకి
దా నడు బెడ్రూమ్, నడు బెడ్రూమ్ రండి, నడు ఇక స్టార్ట్ చేద్దాం. So friends, hostel versus home video అయితే Rider mallesh A to Z channel ఉంటుంది. సో వెళ్ళి చూడండి. సో మనం హాస్టల్లో పిల్లలు ఎట్లుంటారు, హోమ్లో ఎట్లుంటారు అనేది మా కాన్సెప్ట్. సో రాత్రి స్టోరీ రాసుకున్నాండి. సో చాలా కామెడీ ఉంటుంది, చాలా ఫన్నీ ఉంటుంది, వెళ్ళి చూడండి ఒకసారి, ఓకేనా? రెడీయా? Okay ready. So ఇప్పుడు టైం వచ్చేసి మీరు హాస్టల్ ఉంటారు. సో ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్ 5 అవుతుంది. 5 o'clockకి లేవాలి మీరు. అంటే హాస్టల్ ఉన్నప్పుడు
5 o'clock లేస్తాం. ఇంటికి వెళ్ళినప్పుడు 10
అది చేయాలి, ఓకేనా? Okay ready. So hello friends, so ఇప్పుడే టైం వచ్చేసి 12 అవుతుంది. సో ఇప్పుడే మా వీడియో కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో అందరం దోశలు తింటున్నాం. సో ఇప్పుడు దోశలు తిన్నాక సో సాయంత్రం మా గణేశుడు నిమజ్జనం ఉంది. సో అందరం దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ స్టార్ట్ చేయాలి.
ఆయిల్ వేయాలి.
क्या पैट लेने के बाद।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే మా ఇంటికాడ అయితే గణేషునికి అయితే లాస్ట్ డే ఈరోజు అయితే. అందుకైతే నేనైతే గణేషుని దగ్గర దీపం అయితే ముట్టిస్తున్నా.
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజే మా గణనాథుడు, మా విఘ్నేశ్వరుడు, మా లంబోదరుడు ఈరోజే ఆఖరి రోజు. ఈరోజు తన తల్లి ఒడిలోకి, గంగమ్మ ఒడిలోకి అయితే ఈరోజైతే వెళ్తుండు. సో ఇన్ని రోజులు మా పూజలు అందుకున్న మా గణేశునికి సో మమ్మల్ని ఎప్పుడు చల్లగా చూడాలి. సో ఈరోజు మా గాయత్రి అయితే సాయంత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు, పిల్లలందరూ ఉట్టి ప్రోగ్రామ్ అన్నీ కొడతారు. సో ఆ వీడియోలు మొత్తం సపరేట్ ఛానల్ వస్తుంది చూడండి.
మా రైడర్ స్టైల్ వచ్చింది.
సో ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ అయితే Rider mallesh ఛానల్లో వస్తుంది. మా గణేష్ నిమజ్జనం వీడియో వచ్చేసి మా మెయిన్ ఛానల్ ఉంది కదా Rider mallesh, సో ఆ ఛానల్ అయితే వస్తుంది. పెట్టు అంతే, ఒకటే ఒకటే పెట్టేసి.
ఇంతేనా? ఇంకొకటి ఇవ్వాలి ఇట్లనే.
సో రెండు వీడియోలు ప్లాన్ చేస్తాం, ఒకటి ఉట్టి వీడియో, ఒకటి నిమజ్జనం వీడియో.
రెండు పెడతా.
పెట్టు, ఒకటే, రెండు పెట్టద్దు, ఒకటే పెట్టు, అక్కడనే అవుతూ. అట్లా Rider mallesh ఛానల్ నిమజ్జనం వీడియో, A to Z channel ఉట్టి వీడియో అయితే నేను ప్లాన్ చేస్తున్నా. సో చూడండి, ఓకేనా? సో ఫ్రైడే రోజు అయితే అప్లోడ్ అయితే రెండు వీడియోలు. పెట్టు,
నేను చూడిగా.
అటు పడేసి.